కృష్ణ పుష్కరాల కోసం వివిధ ప్రాంతాల నుంచి పుష్కర ఘాట్లకు తరలివచ్చే భక్తుల కోసం ప్రత్యేక బస్సులు, రైల్వే సర్వీసులను అధికారులు ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక విమాన సర్వీసులను సైతం నడుపుతున్నారు. లక్షలాదిగా తరలివచ్చే విజయవాడలోనూ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
25,000 మంది సిబ్బంది, 2,500 బస్సులు. కృష్ణా పుష్కరాల కోసం రహదారి రవాణా సంస్థ చేసిన విస్తృత ఏర్పాట్లు. పుష్కరాలకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్ట చర్యలు చేపట్టింది. ట్రాఫిక్ ఇబ్బందులు తప్పించేందుకు పుష్కర ఘాట్లకు దూరంగా ప్రత్యేక శాటిలైట్ బస్టాండ్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచే భక్తులను స్నానఘట్టాలకు చేర్చనున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు తరలివెళ్లే బస్సులతో నిత్యం కిటకిటలాడే విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్ పూర్తిగా సిటీ బస్టాండ్గా మారిపోనుంది. నగరం వెలుపల 6 శాటిలైట్ బస్టాండ్లు ఏర్పాటు చేసిన ఆర్టీసీ దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ అక్కడే నిలిపివేయనున్నారు. అక్కడి నుంచి పుష్కర ఘాట్లకు, ఇతర ప్రాంతాలకు ఉచిత బస్సుల ద్వారా ప్రయాణికులను చేరవేయనున్నారు. ఇందుకోసం సుమారు 750 ఉచిత బస్సులను సిద్ధం చేశారు. శాటిలైట్ బస్టాండ్లతో పాటు పుష్కర నగర్లకు విజయవాడ చుట్టుపక్కల ఏర్పాటు చేసిన 4 శాటిలైట్ రైల్వే స్టేషన్లకు సిటీ బస్సుల ద్వారానే భక్తులను చేరవేయనున్నారు. ఉచిత సర్వీసులు కావడంతో ఈ బస్సులో కేవలం డ్రైవర్లు మాత్రమే ఉండనున్నారు. కండక్టర్లు పుష్కర భక్తులకు సమాచారం అందించేందుకు ఆయా ప్రాంతాల్లో విధులు నిర్వహించనున్నారు. ఏ ఏ ఘాట్లకు ఎలా వెళ్లాలి, ఏ ఏ ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు ఏ బస్సులు ఎక్కాలి వంటి వివరాలు తెలిసేలా బస్టాండ్లు, వివిధ కూడళ్లలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
అదిగో కృష్ణవేణి పుష్కరాల మహోత్సవం కనులారా తిలకించ తరలి రండి, పునీతులై చరించండి, పులకరించండి.
దూర ప్రాంతాల నుంచి తరలివచ్చే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. పలు రైల్వే స్టేషన్లలో నిమిషం పాటు తాత్కాలిక నిలిపివేత చర్యలు తీసుకుంది. దాదాపు 400 రైల్వే సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చారు. విజయవాడలో ప్రధాన రైల్వే స్టేషన్తో పాటు సమీపంలో 4 శాటిలైట్ స్టేషన్లు తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. పుష్కర భక్తుల కోసం గన్నవరం విమానాశ్రయంలో ప్రత్యేక సర్వీసులు అందుబాటులోకొచ్చాయి. శుక్రవారం నుంచి ఈ నెల 23 వరకు ప్రత్యేక సర్వీసులు నడవనున్నాయి. ఎయిర్ కోస్టాకు చెందిన విమానం హైదరాబాద్లో ఉదయం 6 గంటలకు బయలుదేరి 7 గంటలకు గన్నవరం చేరుకుంటుంది. తిరిగి 9:30కు బయలుదేరి 10:30కు హైదరాబాద్ చేరుకుంటుంది. ఈ నెల 16 నుంచి ట్రూజెట్ సంస్థ ప్రత్యేక విమాన సర్వీసులు నడపనుంది. భక్తుల తాకిడి పెరిగితే మరిన్ని సర్వీసులు పెంచుతామని విమానాశ్రయ అధికారులు తెలిపారు.
7 అదనంగా పార్కింగ్ ప్లేస్ చార్టెడ్ ఫ్లైట్స్ కోసం ఏర్పాటు చేశాము. కొన్ని హెలికాప్టర్ సంస్థలు కూడా ముందుకు వచ్చి 15 రోజుల పాటు ఇక్కడే నైట్ పార్కింగ్ అడుగుతున్నారు. వాళ్ళకి 2 హెలికాప్టర్ సర్వీసెస్కి ఆల్రెడీ మేము నైట్ పార్కింగ్ 15 రోజుల కోసం మంజూరు చేశాము. పవన్ హన్స్ వాళ్ళు కూడా ఫెర్రీ సర్వీస్ సిటీ నుంచి ఏర్పాటు చేస్తున్నారు. అంటే పుష్కర్ ఘాట్లు పైనుంచి వీక్షించే విధానంగా రాజమండ్రిలో గోదావరి పుష్కరాల్లో ఏ విధంగా ఏర్పాటు చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడాను పవన్ హన్స్ వాళ్ళు పర్ హెడ్ 1500 నుంచి 2000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తూ 15-20 నిమిషాల అంటే పుష్కర్ ఘాట్లని వీక్షించే విధంగా ఏర్పాటు చేస్తున్నారండి.
రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం ప్రయాణ ఏర్పాట్లు చేసింది.